నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
ఒక్కొక్కరు ఏమనుకుంటుంటారు, వీళ్ళు బలిసిన వాళ్ళు రా, వీళ్ళకి మంచి పైసలు ఉంటారు, అది అని మస్తు వస్తాయిరా, ఇలా ఈ కొడుకులకేంద్రా అది ఇట్లనే మాట్లాడతారు.
మంచి డబ్బులు, సెలబ్రిటీస్ వీళ్ళు. వచ్చాయా డబ్బులు? వచ్చాయా?
డబ్బులు అనేది నీకు ఆ టైంలో మాకు ఎపిసోడ్కి ఎంతో తెలుసా డార్లింగ్? 2000 ఒక్కరికి.
నీకు ఒక 2000, నీకు 2000 ఎపిసోడ్.
దాంట్లో మనకి కట్ అయితే 1800 వస్తాయి, అది మనకే వస్తాయి మళ్ళీ.
టీడీఎస్లు కట్ అయిపోయి.
ఈ అప్పుడు పేమెంట్ అది
దాన్ని అప్పుడు పేమెంట్ అది. అయితే బయటికి తెలియదు ఎవరికి, వీళ్ళు బలిసిన వాళ్ళు వీళ్ళకేంది అది అని మస్తు అనుకుంటుండే.
టీవీ సెలబ్రిటీ ఫేమస్ అంటే ఇంకేంది,
అంతే, వచ్చి ఫోటోలు దిగుతుండే. మళ్ళీ అప్పుడప్పుడు ఏంది తెలియని వాళ్ళు మన దోస్తులు వాళ్ళు వస్తున్న కారు తీసుకొని పోతుండే.
అమ్మాయిలు మెసేజ్ పెడుతుంటే
మీకా?
మీరు ఫస్ట్ ఫేమస్ అయ్యారు, మీరు అయ్యారు.
వాళ్ళు నేను చెప్తా పెద్ద టాస్క్ ఏం తెలుసా, అమ్మాయిలు మెసేజ్ చేస్తుండే, ఒక పెద్ద పేరగా పెడుతుండే, సగం చదువుతుంటే నాకు సగం రాకపో ఏం పెట్టిందో అర్థం కాకపో నేనేం పెడుతుంటే అంత పెద్ద పెడితే నేను ఆయన పెడుతుండే, నాకు అర్థం కాకపో.
వాళ్ళు హాయ్ అండి, I'm big fan of you, I'm from here, ఇది ఏదో అంత పడుతున్నారు.
సో అండ్ సో మీ షో అప్పటి నుంచి చూస్తుంది, ఇప్పటి నుంచి చూస్తే అది పెద్ద పెద్ద పెడతారు కదా.
మొత్తం ఈడు ఒక ఆ హాయ్ ఒకటే అర్థమైంది కదా, ఆ కింద హాయ్ ఒకటే పెడతాడు అంతే.
ఫస్ట్ పెద్దది హెచ్ఐ కనబడ్డది కదా, మనం హెచ్ఐ కింద పెడితే అయ్యే మధ్యలో కాపీ పేస్ట్ అనుకుంటా. అయితే ఇక ఇప్పుడు ఇక నార్మల్ ఇలా రిచ్ లైఫ్ అది అనుకున్న టైంలో మాది రేకుల రూమ్, 3 రూములు ఉంటాయి. చిన్న లైఫ్ స్టార్ట్ అయింది అంటే మేము మా అమ్మ కొన్నది, అది కూడా ఆమె కష్టపడి ఆ ఇల్లు కొన్నది. దానికి తోడు మా అన్నలు ఇద్దరు వాళ్ళు కష్టపడి నన్ను చదివించుకుంటా, అంటే
పక్క పక్క ఇల్లు
ఒకటే మా గల్లీ అంతే, ఒక గల్లీలోనే అటు ఇటు
ఒకటే గల్లీలో ఆపోజిట్ గల్లీ. వీడు బాలాజీ నగర్ నుంచి సేమ్,
సేమ్ రేకులు.
సికింద్రాబాద్లో ఉంటుండే మేము, ఆ నుంచి షిఫ్ట్ మెహదీపట్నంకి.
వీడు వేరే దగ్గర రెంట్కుంటుండే, వీళ్ళది బాలాజీ నగర్లో ఇల్లుంది ఓన్. ఇక్కడికి వచ్చేసారు వీళ్ళు, ఇక్కడ షాప్ పెట్టుకొని వీళ్ళు ఉన్నారు ఇక్కడ సెట్, అంటే వీళ్ళు సెట్ లేదు.
ఓకే. షాపు
మనది ఏంటంటే ఇక్కడ మా బాబాయ్ దగ్గరికి మా మమ్మీ పనికి వెళ్తుండే, మా అన్నది షాప్ బైక్ మెకానిక్ షాప్లో పనిచేస్తుండే, మా చిన్నన్ననేమో కార్ డ్రైవింగ్ అట్లా ఓవర్ ఫీల్లో వాళ్ళు ఉన్నారు, అంటే చేసుకుంటున్నారు చిన్న చిన్నగా.
చాలా చిన్న చిన్న ఫ్యామిలీ, చిన్నగా స్టార్ట్ చేసాం.
అయితే ఇక మనది
కానీ ఇప్పుడే
నీతో తిరిగి ఇట్లా అయినా కానీ
ఇది
మనకు రేకుల రూమ్ ఉంటుండే, వాన పడితే నీళ్ళు ఇంట్లోకి వస్తుండే. అదంతా కథ చెప్పుకుంటే ఏంటంటే అరే ఇంకేం రోజులు రైవే చెప్పుకొని బతుకుతారని అనుకుంటారు, కానీ బతినోనికి తెలుసు ఆ ప్రాబ్లం ఏందో. ఎదుటోనికి ఏముంటుంది అంటే ఎవరిని కష్టపడతలేడు, ఎవడైనా కష్టాలే పడతారు అంటే ఎవరి కష్టం వానికే తెలుసు, నీ కష్టం నాకు తెలియదు, నా కష్టం నీకు తెలియదు. నా దృష్టిలో ఏంటంటే అరే యాంకర్ షో అంటే వాడే తోపురా, వాడేది మంచి కార్లో తిడతారు, ఏసీ కార్లో నలుగురు ఇంటర్వ్యూ చేస్తారు, డబ్బులు వస్తాయి, మంచిగా ఉంటుంది. కానీ నీకు
మనసులో మాటలే ఇది,
అది ఏం మనుషుల
లేదు జెన్యున్ మాట్లాడుతున్నాం అమ్మ, కానీ నీకెన్ని బొక్కలు ఉన్నాయి, నీకెన్ని అప్పులు ఉన్నాయి ఎవరికి తెలియదు.
మనసులో మాట అది. అవును అవును.
మాకు కూడా అంతే, ఎవరికి ఎన్ని అప్పులు ఉంటాయో తెలియదు, ఎవరికి ఏమైతే తెలియదు. కానీ ఎదుటి దృష్టిలో ఏంటంటే సెలబ్రిటీ అంటే ఇది అనుకుంటారు. కానీ ఆడికి రావాలనేదే మా వాడైతే అనుకుంటారు చూడు మన వాళ్ళు అందరూ, ఆడికి రావాలని చెప్పి ఈడి దాకా వచ్చినాం. అక్కడ స్టార్ట్ అయిన మా జర్నీ రేకుల రూమ్ నుంచి ఒక 3 ఫ్లోర్ల బిల్డింగ్ అయింది, సపరేట్ పెంట్ హౌస్ అయింది నాకు.
అవును,
అంటే అంటే వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదమే, వాళ్ళు ఇచ్చిన ప్రేమనే, వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ వాళ్ళు.
రీసెంట్గా కట్టావు కదా?
ఒక 1.5 year 2 years అవుతుంది కట్టి.
దానివల్ల మేము ఈడి దాకా ఉన్నాం. వీడు ఒక మంచి కారు తీసుకొని వీడు హ్యాపీగా ఉన్నాడు.
వాడి క్వశ్చన్లు కూడా నువ్వే చెప్పే ఆన్సర్లే.
అంతే. మళ్ళీ వాడు చెప్తే నా భయం అయితే ఏం చెప్పేసాడు
నీదేం చెప్పను లేరా, నీ దాచిపెడతాడు.
ఆ?
అంటే అదే ఇక్కడ దాకా లైఫ్ బాగుంది, కానీ ముందేమైతే తెలియదు.
ఆ? నీ జర్నీ, నీ జర్నీ
సేమ్ జర్నీ కదా, అదే జర్నీ
వాడిని మొత్తం బస్సు
ఆడ వెనకతలు తిరుగుతూనే ఉన్నావా?
మొత్తం మేము ఇద్దరమే కదా తిరిగేదంతా.
అదొకటి చెప్పాలి.
ఏది ఏది
జర్నీ అంటే వీడు కాలేజ్ బంగొట్టి, నా శ్రీమేధ కాలేజ్ అని చెప్పి నా పక్క కాలేజ్, నాది రాయల్ కాలేజ్. వీడు బస్సులో పోతుండే ఇంటర్, నేను ఇంటర్, ఇద్దరం బస్సులోనే పోతుంటే. నాకు బస్ పాస్ ఉంటుండే, వీడు కూడా బస్ పాస్ ఉంటుండే. వీనికి ఏంటంటే రన్నింగ్లో దిగడం అలవాటు, నాకు దిగడానికి రాదు.
అదా అదే చెప్తూ. ఓకే,
అదే వేరేది కాదు. అయితే ఒకసారి రింగ్ రోడ్ దగ్గర ఏమైంది, వీడు ఇద్దరం ఉన్నాం. అరే బస్ ఆడ బస్ స్టాప్ ఉంటే ఆడ ఆపాలి, మేమేమి ఈ గల్లీ కొట్టాలి. దింకు ఉరుకుతూనే ఉన్నాడు వాడు. అరే నాకు రాదు రాదు అంటే దుక్కు దుక్కు అన్నాడు. నేను ఉల్టా దుక్కినా, పడ్డా చూడు భయ్యా, రెండు కళ్ళు ఇట్లా పైనకి లేచితే బ్యాగ్ ఒకటి నెత్తి కిందకి వచ్చింది కాబట్టి బస్ చచ్చిపోయినా. లేకుంటే తలవండు వాళ్ళకి ఇట్లా ఫోటో ఉంటుండే ఎన్నో ఎన్నో.
ఈయనెందుకు కూర్చుండే, మీరు ఇట్లా ఉంటుండే.
అదే ఇట్లాంటి గోడలకి ఎంత అంటే
<laughs> కాదు, మీకు పటాసులో బాగా సపోర్ట్ చేసింది ఎవరు అంటే లైక్ ఇప్పుడు యాదమరాజు మీతోనేనా బ్యాచ్?
మా
అది వాళ్ళు సీనియర్స్
మీతో సెలెక్టా? మీ సీనియర్
ముందు ఆడిషన్ అన్నది
వాళ్ళు.
వాళ్ళంతా సీనియర్.
సద్దమ్మన్న, రాజన్న, హరన్న, ఫస్ట్ బల్వీర్ అన్న, హరన్న, సంజయ్ అన్న, తర్వాత రాజన్న, సద్దమ్మన్న.
సంజయ్ అన్న, రాజు, సద్దమ్మన
ఈ బల్వీర్ బ్రోది నేను విన్నది కాదు, పాట కాదు, మిమ్మల్ని తీసుకొచ్చింది ఆయనే అనుకున్నట్టు నేను విన్నాను అప్పట్లో.
పాట.
లేదు మాకు హరన్న సంజయ్ అన్న ఒకరోజు పెట్రోల్ అంటే మాది వాళ్ళ బండిలో పెట్రోల్ అయిపోతుంది.
అరే అది చెప్పాలనా, ఆయన ఇచ్చిండని చెప్పాలనా?
లేదు అన్నపూర్ణలో పెట్రోల్, అన్నపూర్ణ పక్కన పెట్రోల్ అయిపోతుంది. జెన్యున్గా చెప్తున్నా. బండి నొక్కుంటూ పోతారు ఇద్దరు. మేము అప్పుడు అన్నపూర్ణ గేట్ చుట్టూ తిరుగుతున్న టైం అంటే ఈ ఆడిషన్ ఎట్లా అవన్నీ తెలుసుకోవడానికి కనబడ్డారు. వీళ్ళు ఏంద్రా సెలబ్రిటీ అని బండి నొక్కుంటూ పోతారు అని చెప్పి ఇట్లనే చూసినాం. వాళ్ళు ఇట్లనే చూస్తారు. అన్నా నమస్తే అన్నా ఉరికినాం. అన్న ఏమైందని అంటే బండిలో పెట్రోల్ లేదంటే, అన్న బండిలో పెట్రోల్ తెచ్చేయాలన్న, మా బండిలో లేదు ఫస్ట్, అలా తెచ్చేయాలని చెప్పి పెద్దగా మేము అంటే లేదే తమ్ముడు అంటే సార్ నొక్కుంటా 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 టీడీపీ ఆఫీస్ ఆపోజిట్లో మన మల్లెమాల ఉంటుంది, ఆడ దాకా నొక్కుంటున్నాను మన నెంబర్నే. అన్న ఎట్లా రావాలన్నా దీనికి అదన్నా ఇదన్నా అన్ని అడుగుతుంటే ప్రతి ఒక్క దానికి ఓపికతో ఆన్సర్ చేసి మాకు నంబర్ ఇచ్చి ఈ టైంలో ఆడిషన్ ఉంటాయని చెప్పిందే హరన్న సంజయ్ అన్న.
నెంబర్ ఇచ్చి
హరే సంజయ్
వాళ్ళు చెప్పినందుకే ఈడున్నాం. హరన్న
హరన్న
కాదు సంజయ్ సడన్ గా కనబడకుండా మాయమైపోయాడు.
మాయమేమే, ఆయన రైటింగ్ చేసుకుంటా కొన్ని షోలు చేసుకుంటా ఆయన హ్యాపీగా ఉన్నాడు.
షోలకి రైటర్ కదా, మంచిగా రైటింగ్ చేసి
ఆయన ఇప్పుడు నెక్స్ట్ ఒక వెబ్ సిరీస్ కానీ మూవీస్కి ప్లాన్ చేసుకుంటాం.
ఓకే, మీరు మధ్యలో మీరు లైక్ షో ఆపేయడానికి దానికి రీజను సంతోష్ అంతా నిలిపారంట అదే.
సంతోష్ అన్న రీజన్ కాదు కానీ అందరం అనుకొని వెళ్ళిపోయినాం. అంటే ఇప్పుడు మా హెడ్ ఆయననే, ఆయన హెడ్ ఆయననే. మేము ఒకరోజు సంథింగ్ ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రోజు రిహార్సల్స్ ఉండే సమ్ దానివల్ల క్లాషెస్ వచ్చి వెళ్ళిపోయినాం తప్ప ఎవరికి మా కాళ్ళకి ఏం పగలలేవు, మా కాళ్ళతో ఏం పగలేవు.
డిస్టర్బెన్స్.
తర్వాత వచ్చినాం 1 year ఒక 8 months ఖాళీగా ఉన్నాం. దాని తర్వాత మళ్ళీ జీ తెలుగులో 8 months ఖాళీగా ఉన్నాం.
8 మంత్స్ ఖాళీ, 8 మంత్స్ ఖాళీ <chuckles> కాదు.
ఆ 8 months సుక్కలు కనబడ్డాయి అనుకో.
మళ్ళీ మీరు ఇద్దరు ఎందుకు కలిపి చేయట్లేదు ఇప్పుడు?
స్టాండప్ అట్లాంటి స్టాండప్ కామెడీ షో లేదు కదా
షోలు లేవు కదా. ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఇంటర్వ్యూ అంటే స్టాండప్ లాగా అనుకుని వచ్చినాం అంటే ఇద్దరు పిలిచినప్పుడు ఇద్దరు వచ్చి, నలుగురు పిలిచి నలుగురు వస్తారు, అప్పుడు స్కోప్ ఉండదు కదా.
అట్లా. ఇప్పుడు jabardasth టీము
ఇప్పుడు ఏ షో లేదు కదా డార్లింగ్ మనకు కూడా
అట్లా స్టాండప్ కామెడీ షో లేదు.
స్టాండప్ కామెడీ అని కాదు. ఇప్పుడు నువ్వు దాని తర్వాత ఇది చేసావు మన స్టార్ మాలో.
ఫస్ట్ అదిరింది చేసినాం జీ తెలుగులో.
అదిరింది చేశారు. అదిరిందిలో
వీడు వేనన్న టీం
నేను వేరన్న టీం.
ఎందుకు చేయలేదా?
ఎందుకు సపరేట్ అయ్యారన్నా?
ఆ!
లే ఫస్ట్ నార్మల్గా
గొడవలయ్యాయి అనుకున్నారు కదా మీ ఇద్దరికి.
మేమే కొట్టుకోవాలి.
కొట్టుకున్నాం, ఈయనకి ఇడపోక పడ్డది, నాకు ఇడపోక.
వీడు డబ్ల్యూడబ్ల్యూ జాన్ సీనా, నేనేమో రోమన్ రైన్స్ గుద్దే.
భిక్షో భిక్షో ఏ భిక్షో కరెక్ట్ ఉంటారు
<chuckles> ఆ!
ఏం కొట్లాటలు ఏం లేవు.
ఆ!
నార్మల్గా ఏంటంటే మేము ఒక దగ్గర ఆగిపోయినాం. మనోడు ఏం చేసిండంటే వేనన్న పిలిస్తే వేనన్న టీంలోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అట్లా.
నితినన్న భరతన్న పిలిచి వెనక అవకాశం, తర్వాత నాగబాబు గారు నితినన్న భరతన్న వాళ్ళు పిలిచి మాకు అవకాశం ఇచ్చారు.
ఆ తర్వాత వీళ్ళు కూడా వచ్చేసి టీం పెట్టింది అంతే.
హ్మ్.
ఇప్పటికీ ఈ ఆఫ్టర్ సెకండ్ లైఫ్ స్టార్ట్ చేసినంటే కారణం నితినన్న భరతన్న.
నితిన్ అన్న భరత్ అన్న సెకండ్
హ్మ్.
వాళ్ళు లేనిది మా లైఫ్ ఇట్లా ఉండపు, జెన్యున్గా చెప్తున్నా.
హ్మ్.
ఆ 8 months ఖాళీ ఉన్నాక పిలిచి వాళ్ళే ఆ ఛాన్స్ ఇచ్చింది. అద్రింది షో.
అదిరింది. అవును. అవును.
అదిరింది షో అంటే మాకు సెకండ్ లైఫ్ ఇచ్చింది ఇక వాళ్ళే, ఇక దాంట్లో ఏ డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లేనిది ఎవరం లేము ఈడ.
హ్మ్.
నేననే కాదు, మేమిద్దరమనే కాదు, సద్దామన్న కానీ రాజన్న కానీ ఎవరైనా కానీ అరన్న కానీ,
హ్మ్.
పులి రియాజ్ గారు కూడా, రియాజ్ గారు అన్ని
రియాజ్ కూడా అక్కడ నుంచి స్టార్ట్ అయింది. వాడు అప్పుడే స్టార్ట్ అయింది.
అదిరింది నుంచే. అవును.
పులి అందరం మా టీం అందరం ఇంకా ఓపెన్ చెప్పాలంటే ఒక అరణ్ ఒక్కడు స్టార్ మాలో సెట్ అయిపోయింది.
అవును. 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 హ్మ్. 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 దాని తర్వాత comedy stars.
Comedy
comedy stars.
Comedy stars అక్కడ కూడా మీరు కలిపి మీ టీమ్‌ని నేను వచ్చా ఒకసారి.
stars
నేను ఆడ హరన్న టీం
అరన్న టీంలో ఉండే అందరూ ఒకటే దాంట్లో కొట్లాడుతుంటాం.
ఆ! ఆ! కానీ సెపరేట్ సెపరేట్ టీమ్.
ఏంటంటే అంతే
అదే అంత సెపరేట్ సెపరేట్‌గా టీవీలో కనిపించేసరికి వీళ్ళిద్దరూ గొడవలయ్యి ఏదో విషయంలో విడిపోయారా అని చెప్పి.
కొట్లాడు.
కానీ నేను కూడా ఎప్పుడు నేను కలిసినప్పుడు ఆడుండడు, ఆడిని కలిసినప్పుడు నువ్వు ఉండవు.
ఎందుకంటే వానికో బండి ఉంది, నాకో బండి ఉంది, ఎవడి బండి మీద అడే పోతాడు. ఇక ఇద్దరం ఒకటే దాకా తిరుగుతాం. మా కాకా నువ్వు మంచిగా ఉన్నావు. వాడు సన్ సిటీలో ఉంటుండే, ఇప్పుడు నేను మెహదీపట్నంలో ఉంటా, గుడి మల్కాపూర్ కార్వన్ మనది.
ఆ! ఆ!
మేము ఇద్దరం కూడా ఇప్పుడు కలిసి రాలే, కానీ పైకైతే కలిసి వచ్చినాక
కలిసి రాలే, నేను కిందకి వచ్చి ఇద్దరం వచ్చినామని చెప్పినామా లేదా?
ఆ!
ఐశ్వర్య అయితే అమ్మాయి
అట్లుంటుంది
ఆడిని చూడగానే ఫస్ట్ ఫోన్ చేసేసావు.
నిన్ను చూడగానే
చూడగానే కట్ చేసేసాడురా. నువ్వు కింద ఉన్నావు. నిన్ను చూసి ఫస్ట్ ఫోన్ చేసావు ఏ ఫ్లోర్ ఏంటని.
ఏ లేలే వాడు ఫోన్ చేసుకుంటే మాట్లాడుతున్నా అతను.
హ్మ్. హ్మ్.
ఈడున్న ఇడికి వచ్చేసి మనోడు వస్తలేడు, మనోడు జర యాటిట్యూడ్ చూపిస్తుండు అది అంటే ఏ అట్లా ఎట్లా చూపిస్తాడు అని చెప్పి పైనకి వచ్చేసాం. వచ్చే వరకు నిజంగా చూపించేసినాం మాకు
స్టూడియో.
స్టూడియో.
ఆ!
కానీ నిజంగా నీ లైఫ్ కూడా మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
కానీ హ్మ్.
ఎందుకంటే మేము కామెడీ స్టార్స్ చేసినప్పుడు first time TV show చేయడం మనోడు.
Comedy stars. First. ఆ!
ఆ రోజే ఫస్టా? ఏ కాదు,
అంటే మా కామెడీ పరంగా
వీళ్ళు కామెడీ స్టార్స్‌కి నేను అంత నా
అంటే నేను ఇంట్రడ్యూస్ అయింది
అంటే మీరు
ఆ!
కలిసింది.
కామెడీ చేసిర్రు అసలు ఆడ?
హ్మ్.
నేను చేసిన తర్వాత మనోడు పెద్ద పెద్ద కామెడీ చేసేసి లోబాన్నతో ఇంటర్వ్యూ ప్లాన్ చేసి ఆన్ కామెడీ స్టార్స్లో షోలోనే మనోడు ఏం చేస్తాడు, మేము స్కిట్ అయిన తర్వాత మధ్యలో కొంచెం ఒక 5 minutes 6 minutesలో ఇంటర్వ్యూ ప్లాన్ చేసుకొని
అవునా?
అప్పుడే లోబో బయటకు వచ్చాడు ఎలిమినేట్ అయ్యి.
కాంట్రవర్సీ లోబన్న బయటకు వస్తే అప్పటిదాకా నేను లోబన్నతోని నేను లోబన్న కలిసి చేసినాం.
అవును, నువ్వు లోపానే చేస్తుండే. అవును,
హ్మ్. హ్మ్.
మనోడు వచ్చి 2-3 కాంట్రవర్సీ క్వశ్చన్ అడిగితే ఎట్లుంటే మన కాంట్రవర్సీ అంటే నంబర్ ఆఫ్ సెర్చ్ కొడితే మొత్తం యాంకర్
<chuckles>
యాంకర్ శివ.
శివ, గూగుల్లో కొడితే వేరే వస్తాయి, తర్వాత నీ వస్తాయి.
ఇది అప్పటికప్పుడు రాయమన్నారు.
ఏ మంచిగా చేసిండు.
హ్మ్.
కానీ అవే గుర్తొచ్చాయి నీకు అప్పటికప్పుడు రాయమంటే.
అవి గుర్తొచ్చాయి. కొన్ని 2, 3 డైలాగులు గుర్తొచ్చాయి. కాదు ఇప్పుడు రవణతో, శ్రీముఖితో వాళ్ళందరితో టచ్‌లో ఉన్నారా?
కలుస్తాం అప్పుడప్పుడు, ఏదైనా షో కలిసినప్పుడు అలాగే ఉంటాం అందరం.
కలుస్తారా? మాట్లాడతారా? మంచిగున్నారా? హ్మ్. హ్మ్.
వీడు పోతాడు అన్నదానికి రవాణా పోతాడు, అప్పుడప్పుడు నేను రవాణా దానికి పోతాం.
హ్మ్.
ఫామ్ హౌస్లోకి ఇట్లా నార్మల్గా బర్త్డేస్ ఉంటే కలుస్తా ఇంటి దగ్గర.
హ్మ్.
ఆయన కూడా వస్తాడు
నువ్వు కూడా నువ్వు ఏం తినాలంటే ఎరుకోలేదు, ఏం మాట్లాడితే నువ్వు మంచిగా నువ్వు
కాదు చూడు మళ్ళా.
నేను హోస్ట్ రా.
అయితే ఆడ కలవలే.
నువ్వు హోస్ట్ మేము గోస్టా?
<laughs> కాదు, నీకు రీసెంట్‌గా రాహుల్ అంతా తిరుగుతున్నావు, ఏంటి సంగతి?
అంటే తిరగొద్దనా ఏంటి సంగతి అంటే
అహా! ఎలా పరిచయము?
అది జెన్యున్ ఒక మాట మాట్లాడతా, ఎట్లన్నా తెలుసా, మొన్న ఒక పోరితో తిరుగుతున్నా ఏంది అన్న, అరే తిరిగేది అన్నతోనే కదా, అన్నదమ్ములు.
అదే రాహుల్ అంతా నీకు ఎలా కనెక్షను? ఎలా?
ఎలా అంటే ఓ రోజు అన్నని ఒక దగ్గర కలిసిన రోజు నుంచి అన్నకి ఎట్లా కనెక్ట్ అయిందో తెలియదు. ఆ రోజు కనెక్ట్ అయినాము, కంటిన్యూ 2 days అన్నతోనే ఉన్నా.
హ్మ్.
ఆ రోజు ఆయనతోనే 2 రోజులు ఉన్నా.
హ్మ్.
అట్లనే మా ఇద్దరిది కంటిన్యూ అయ్యకుండా వచ్చింది జర్నీ.
హ్మ్.
కంటిన్యూ అయ్యి ఆస్ట్రేలియాకి పోయినాం ఈవెంట్కి ఆయనతోనే.
హ్మ్. హ్మ్.
యూఎస్కి వీసా ఇప్పించి యూఎస్కి కూడా తీసుకుపోయాను.
హ్మ్.
ఆస్ట్రేలియా ఈవెంట్కి అయితే బేసిక్గా నన్ను వద్దన్నారు.
హ్మ్.
నన్ను వద్దంటే నేను ఈవెంట్కి రాను, ఈవెంట్ క్యాన్సిల్ అని చెప్పాడు అన్న.
అవునవును. చెప్పాడు. చెప్పాడు.
ఈవెంట్కి రాను నేను, ఈవెంట్ క్యాన్సిల్ అంటే అప్పటికప్పుడు వీసా ఇస్తే పోయినాక అన్న ఒకటే చెప్పిండు, అరే వద్దన్నారా నువ్వు ఎట్లా చేస్తావు చూస్తాను నేను. ఆయన చెప్పిండు నేను వద్దన్నారు మరి చూసుకోను అన్న. స్టేజ్ ఎక్కి చేస్తే వాళ్ళు ముగ్గురు యాంకర్లు పెట్టుకోరు అక్కడ వాళ్ళని, వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలే, నేను మాట్లాడుతుండే దిగి వెళ్ళిపోయారు.
హ్మ్.
తర్వాత ఆడు ఈవెంట్ కోఆర్డినేటర్ ఆయన వచ్చి ఈవెంట్ ఎవరైతే చేసినా ఆయన గట్టి హగ్ చేసుకొని కానీ మేము అనవసరంగా ముగ్గురిని పెట్టుకున్నాం, అలా పేమెంట్ నీకు ఇచ్చినా అయిపోతుండేనేమో అంటున్నాడు అని.
హ్మ్. ఆ! ఆ! ఆ!
నా గిఫ్ట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు, నువ్వు ఇట్లా చేస్తావు అట్లా.
హ్మ్.
యూఎస్కి కూడా అట్లనే అన్నారు, మీకు తెలియదు ఆయన గురించి వచ్చినాక చూసుర్తి అని చెప్పిండు. యూఎస్కి పోయి కూడా మంచిగా చింపి వాడి ఓకే
<laughs>
ఓకే ఓకే కట్ అది. యూఎస్కి పోయి కూడా
ఇప్పుడు నీళ్ళు ఎట్లా మింగిండో బూతులు ఎట్లా మింగా.
అట్లా యూఎస్కి పోయి కూడా రచ్చ చేసి వచ్చినాం అనమాట.
ఏం లేదు భయ్, ఒకటే చెప్పాలంటే మనిషి దిల్దార్ సాఫ్ ఉన్నది కాబట్టి అన్న దగ్గర తీసుకొని మంచిగా ఉన్నాడు.
హ్మ్. ఏ హ్మ్.
మనం ఓన్లీ జోకం, జోక్తో
హ్మ్. హ్మ్.
భజన చేసే బ్యాచ్ కాదు కదా మనం.
ఓడైనా భజన చేసే బ్యాచ్ మనది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా ఆ శివబాయ్ అని చెప్పి మంచిగా మనం కలిసిపోతాం.
హ్మ్. హ్మ్.
షూర్ అండి అన్న, మీరు యాంకర్ కదా అన్న, అరే మస్తు చేస్తారా అన్న,
బాబాయ్ అలా మస్తుండే అని ఇంకా అట్లా
ఆ!
అన్న యాంకరింగ్ మస్తు చేస్తాను సార్, ఎంత మంచిగా క్యూట్ అట్లా ఉంటే సెట్ అయిపోతుంది.
ఆ! బాగా. హ్మ్.
మనం ఎవరిది జోకం, ఆ జోక శాత కాక కొన్ని అవకాశాలు కూడా పోయినాయి మనకి.
హ్మ్. అవునా?
పోతే 100% కొన్ని దాంట్లో కొన్ని చేయాలి.
హ్మ్. ఇప్పుడు ఏమైనా ఆఫర్స్ రావాలన్నా, ఏమైనా కావాలన్నా డైరెక్టర్ల చుట్టూ గాని, వాళ్ళ మనుషుల చుట్టూ గాని, వాళ్ళకి భజన చేస్తూ తిరగాలా?
ఇక్కడ పర్టికులర్గా లేదు, పర్టికులర్గా
అంటే
తిరగాలా?
డైరెక్టర్సా మేనేజర్సా అని కాకుండా కొన్ని దగ్గర
హ్మ్. హ్మ్.
కొంతమందికి చేయాలి.
కొంతమందికి కొంచెం వాయించాలి, వాయించి పడేయాలి.
నువ్వు చేసావా?
నేను ఎవరికి చేయాలి నేను
మనకు అట్లా సెట్ కావు కదా.
ఆ!
ఏం మనకు అట్లాంటి ఇష్టమే ఉండే, అట్లాంటి లేకనే కదా చాలా ఛాన్సెస్ మిస్ అయినా చెప్తలేడా, అట్లా చాలా మిస్ అయిపోయి
నువ్వు నీకు అలాంటి సిట్యుయేషన్ వచ్చిందా?
నేను ఏం చెప్తున్నా డార్లింగ్,
అసలు మాట్లాడలే. ఎప్పుడు ఎవరితోని ఒక అవకాశం కూడా అడగలే?
ఎవరికి మా ఎందుకు అంటే నీకు ఉన్న వరకు నడుస్తుంది, హ్యాపీగా ఉన్నాం, చేసుకుంటున్నాం.
హ్మ్.
అవకాశం అడగడం అంటే అన్న ఏదైనా ఉంటే చెప్పండి అని అడుగుతాం, ఏదైనా మూవీ ఉంటే చెప్పండి అని అడుగుతాం.
హ్మ్.
కానీ అన్న మీరు ఎంతమంది చేసిన సినిమా హైలైట్ ఉందంటే, వాడు ఫస్ట్ సినిమా చేసేది, ఆయన ఇంతకుముందు సినిమా తీసింది హైలైట్ ఉందంటే వానికి డౌట్ వస్తుంది కదా.
హ్మ్. ఆ! ఆ!
అట్లాంటివి మనం చెయ్యము, రావు. అట్లా ఎవరి దగ్గర పోయి అట్లా.
ఆ! రీసెంట్‌గా ఆడియన్సే ఎందుకు మీరు టీవీ షోలు చేస్తున్నారు. మీరు ఎంటర్‌టైన్ చేస్తున్నారు, టీవీ షోలు చేస్తున్నారు, అంత బానే ఉంది. కానీ ఎందుకని ఈ మధ్య కనబడతలేరు?
కరెక్ట్.
అంటారు కన్ఫామ్గా. అంటే వాళ్ళు చూస్తలేరు ఎట్లా.
ఎందుకు తెలుసా, ఇప్పుడు నీకు ఒకప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఉండే, ఓన్లీ టీవీ, యూట్యూబ్, దాని తర్వాత టిక్ టాక్ అంటే అవన్నీ ఇవంటే చాలా యాప్స్ వచ్చినాయి.
ఆ!
ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ చాలా వచ్చినాయి.
అవును.
ఇవన్నీ చూస్తూ
ఎక్కువ అయిపోయాయి.
నీకు ఇవి చూస్తారు, ఇవి చూస్తారు. నీకు 11 మంది ప్లేయర్లు ఉంటారు, ఒకరి పేరు ఎందుకు హైలైట్ అవుతుంది? వాళ్ళు కూడా ప్లేయర్సే, కానీ అది చూడాలనుకునే కొన్ని చూస్తారు. ఇవి చూసేసారు అందరూ, చూస్తూనే ఇవి కూడా చూస్తారు. కానీ వాళ్ళు అప్లోడ్ పెడతారు, అన్నా వస్తలేరేనా నీ మధ్య ఎటు వేరన్నా అంటారు. మనం చేస్తున్నాం, కానీ కొందరికి చూసేవాళ్ళు కొంచెం తక్కువయ్యారు, జెన్యున్గా తక్కువయ్యారు కొంతమంది.
తెలియదు. తక్కువ అయిపోయా.
ఇప్పుడు సినిమాలు కూడా పెద్ద పెద్ద సినిమాలకే థియేటర్కి ఆడియన్స్ వస్తలేరు. అట్లా అని చెప్పి సినిమా ఏం తక్కువ కాదు కదా.
సినిమాలు చేసావు కదా?
చేసిన, మొన్న ప్రతిపన్న సినిమా చేసిన, అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి,
ఇంకా
మిస్టర్ రెడ్డి అని చెప్పి మొన్న ఒక సినిమా రిలీజ్ అయింది. మొన్న ఒక 4 సినిమాలు చేసిన.
నువ్వు?
నేను కొత్త హీరోలో ఒక 2 సినిమాలు చేస్తున్నా. మొన్న మిత్రమండలి అని ప్రియదర్శి అన్నది ఒక సినిమా రిలీజ్ ఉంది, ఇప్పుడు అది చేసిన. 3.
ఇది రీసెంట్గా నేను ఒక 6 months back
ఏమినో
లేదో ఒకటి చెప్తారా నాయన, ఎక్కడ ఇరికేలో అని ఇప్పుడు తెలుసా, దీంట్లో పెట్టిన ఇరకమ్మ చాలా దొడ్డుగా అయిపోయినా.
లే, ఒక ఫోటో చూసాను, గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి అఫీషియల్ చేసావు.
అయితే ఈయన్నే అడగాలి అది.
అవునవును.
అఫీషియల్ చేసావు కదా, ఎప్పటి నుంచి లవ్?
ఆమె నన్ను 2 years నుంచి లవ్ చేస్తుంది.
నువ్వు?
ఆమె అదృష్టం చూడు, నన్ను 2 సంవత్సరాల నుంచి లవ్ చేస్తుంది.
ఆమె అదృష్టం కాదురా పాపం, ఆమె దుదృష్టం అది, నిన్ను లవ్ చేయడం.
ఆహా, నువ్వు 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 వేరే వాళ్ళని చూస్తుంటే అది బ్రేకప్ అయ్యి ఇది ప్యాచప్ అయిందా?
అట్లనే ఏం లేదు, కానీ దగ్గరకు వస్తే కొట్టేస్తాను. లేదు అంటే నేను పాస్ట్లో నాకు లవ్ ఉండే, నాకు బ్రేకప్ అయ్యి 3 సంవత్సరాలు మంచి ఎంజాయ్, అమ్మ ఓయ్ తాగాలి, ఎంజాయ్ చేయాలి, దోస్తులతో తిరగాలి, ఆ మైండ్ సెట్లో ఫిక్స్ అయ్యి కూర్చుందాం అనుకున్నా. కానీ ఈ